ఈరోజు శ్రీకాళహస్తి ఎమ్మెల్యే క్యాండిడేట్ శ్రీ సుధీర్ రెడ్డి గారు మాట్లాడుతూ వాలంటీర్ని వారిని ఏమంటే స్లీపర్ సెల్ అంటే ఒక టెర్రరిస్టులుగా చిత్రీకరించి మాట్లాడుతున్నారు కాబట్టి చాలా ఇది ఘోరం. ఎందుకంటే ముందు ప్రభుత్వ పథకాలు ముందు కూడా తెలుగుదేశం పార్టీ కూడా ఇచ్చేవాళ్ళు. అప్పుడు ఏమంటే వాళ్ళు ఆ జన్మభూమి కమిటీలను పెట్టి వాళ్ళు ప్రతిదానికి డబ్బులు తీసుకుంటూ కమిషన్లు తీసుకుంటూ ఇచ్చేవాళ్ళు. ఎందుకంటే రాజకీయ అది జరిగేది. దాంతోపాటు దాంట్లో పక్షపాతం జరుగుతూ ఉంటుంది. కార్యకర్తలు మా వాళ్ళకి కావాలా వాళ్ళకి కావాలా కొట్లాడుకుంటూ అంటే పెద్ద సామాన్యులు రాకోకుండా వాళ్ళకి కావాల్సిన మాత్రం ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి అటువంటి ఇస్తూ ఉంటుంది. ఇప్పుడు మా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అదే విధంగా మనం కూడా కార్యకర్తల ద్వారా ఇస్తే ఏమవుతుందంటే కార్యకర్తలు ఉంటారు, ఊర్లో కార్యకర్తలు ఉంటారు. ఒకరు నాది కావాలా, ఒకరు నాది జరగాల, నాది కానీ వాళ్ళకి ఎలా వీళ్ళకి ఎలా అని చెప్పి ప్రెజర్ చేసి అంటే అందరూ కూడా సంక్షేమ పథకాలు అందువన్న ఉద్దేశంతోనే ఈ వాలంటీర్ వ్యవస్థ ఇచ్చిందంటే కుల మత పార్టీలకు అతీతంగా పెద్ద అంటే ఎవరిదే దానికి అన్వయిస్తూ వాళ్ళందరూ మొత్తం అందరూ కూడా అందించాలనే ఉద్దేశంతో ఈ యొక్క వాలంటీర్ వ్యవస్థ ఏర్పడింది. అది కూడా గౌరవ వేతనం 5,000 రూపాయలు జీతం ఇచ్చి వాళ్ళేమి వాళ్ళంటే గౌరవ వేతనం, పర్మనెంట్ జాబ్ కూడా కాదు, ఎంతో చేసి వ్యవస్థ చేస్తూ ఉంటారు. కాబట్టి ఎక్కడ కూడా 5 సంవత్సరాలు ఎక్కడ కరప్షన్ లేకుండా ఇది లేకుండా ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అంతా ఉన్నది. దానికోసం వాళ్ళకి బాధ ఏమంటే సంక్షేమ పథకాలు రెగ్యులర్గా అంటే ఎవరికి ఎటువంటి ప్రాబ్లం ఉండదు, అందరూ అంత ఉండే కాబట్టి వాళ్ళ బాధ మేము ఉన్నప్పుడు సంక్షేమం సరిగా పంచలేదు, వీళ్ళు కరెక్ట్గా ఇస్తున్నారు. ఒకసారి మా జగన్మోహన్ రెడ్డి గారు మా కార్యకర్తలు కూడా కొంచెం కొంచెం లోటుపాటు జరిగేవి. అటువంటి జరగకూడదు అందరికీ సమానంగా అర్హులైన ప్రతి ఒక్కరు కూడా సంక్షేమ పథకాలు అందించిన ప్రభుత్వం అంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాబట్టి అంటే ఎటువంటి అనుమానం లేదు. అందరూ కూడా హ్యాపీగా ఉండాలి. మేము కూడా ప్రచారంలో పోయినప్పుడు ప్రతి ఒక్కరు చేస్తూ ఉండాలంటే ప్రతి ఒక్కరు ఎవరైనా ప్రతి ఇంటికి 50 నుంచి 5 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు, 5 లక్షల వరకు పథకాలు అందింటారు కాబట్టి దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. కాబట్టి వాళ్ళకి ఆక్రోశం ఏమంటే ఇన్ని పథకాలు సక్రమంగా ఇచ్చింది కాబట్టి వాళ్ళు ఎంతో మనకి ఓట్లు వేస్తారో లేదో డౌట్, ఎందుకంటే వేరే అనుమానం వచ్చేసింది. దానికి వాళ్ళు అవమానపరిచితంగా ఏదేదో మాట్లాడుతుంటారు. కాబట్టి ఆయన స్లీపర్ సెల్ అంటే టెర్రరిస్ట్గా మాట్లాడుతానంటే ఆయనకి ఆ జ్ఞానం ఉందా లేదా, టెర్రరిస్ట్ అంటే ఏమి, స్లీపర్ సెల్ అంటే కూడా ఆయన ఎమ్మెల్యే క్యాండిడేట్కి ఆయనకి మాకే అర్థం కావడం లేదు. ఇంకొకటి ఆయన ఎవరు మన పవన్ కళ్యాణ్ కూడా ఒకసారి మాట్లాడుతూ ఏం చెప్తారంటే మహిళల అదృశ్యానికి వాలంటీర్లు కారణమని, మహిళల అదృశ్యానికి వాలంటీర్లు కారణమని, వాలంటీర్ల దెబ్బకు ప్రజలు గద్దె కాళ్ళ కింద కోడి పిల్లలు అల్లాడుతున్నారట. అంటే గద్దె ఉంటే కాళ్ళు ఆడుతుంటే అనేక రకాలుగా వాలంటీర్ని తెలుగుదేశం ప్రభుత్వం కానీ జనసేన పార్టీ అధినాయకుడు ఉంది కానీ వాళ్ళందరూ కూడా కించపరుస్తున్నట్టు బట్టి ప్రజలందరూ తెలిసిపోయింది. వాలంటీర్ వ్యవస్థ వచ్చిన తర్వాత ఆ రాష్ట్రంలో ప్రతి పేదవాడు కూడా సంక్షేమ పథకం డైరెక్ట్గా ఎటువంటి అవరోధం లేకుండా జరుగుతుంది కాబట్టి వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెడుతున్న వారికి తెలుగుదేశం పార్టీలో మనకి పార్టీ వాళ్ళకి తెలిసిపోయింది, మేము గెలవలేము పార్టీ రాజకీయాల్లోని. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా కొంతమంది టీడీపీ కార్యకర్తలు చెప్తున్నారంటే ఓటు ఎట్లా అడగాలని వాళ్ళు భయపడుతున్నారు. ఎందుకంటే ప్రతి ఇంటికి పథకాలు తిన్నవి వాళ్ళు ఏం చెప్తారు, ఇన్ని రోజులు మాకు ఇంటికి వచ్చి పథకాలు ఇస్తున్నారు, ఓట్లు ఎవరు వేస్తారంటే జగన్మోహన్ రెడ్డికి ఇస్తాం, ఫ్యాన్కి ఇస్తున్నారు, ఓపెన్ చెప్తున్నారు కాబట్టి వాడిపై అడిగేదానికి మొఖాలు లేకుండా తెలుసుకున్నప్పుడు ఏమో రకరకాల అభాండాలు కాబట్టి ఎటువంటి అభాండాలు వేసి వాలంటీర్ని కించపరిచే విధానం కరెక్ట్ కాదు. ఇప్పటికైనా తెలుగుదేశం నాయకులు అర్థం చేసుకొని ముందు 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 ఇటువంటి ప్రాబ్లం కానీ ఇట్లా మాట్లాడకుండా ఉంటే మంచిది అని చెప్తాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.